అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో గెలుపు ఎవరిది? టీడీపీ పార్టీదా, వైసీపీ పార్టీదా? ఇందులోన టీడీపీ పార్టీ తరఫున బాలనాగిరెడ్డి గారు గెలిచారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2014లోనే బాలనాగిరెడ్డి గెలిచారు. మళ్ళా 2019లో కూడా బాలనాగిరెడ్డి గారు గెలిచారు. సరే, ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థి టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి ఉన్నారు. అలాగే వైసీపీ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి ఉన్నారు. సరే, ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళిద్దరి మధ్య బిగ్ టీవీ అనేది రెండు సర్వేలు జరిపింది. జనవరిలో ఒక సర్వే, తర్వాత ఇప్పుడు ఒక సర్వే జరిపింది. ఈ సర్వే ఫలితాల్లో ఎవరికి మెండుగా ఉంది, ఎవరు రాబోయే ఎన్నికల్లో గెలుపు గుర్రాలను ఎక్కబోతున్నారు అన్న విషయం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. అందులో భాగంగా ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బాలనాగిరెడ్డి గారు 3 దఫాలుగా గెలుస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా గెలుపు దిశగా అడుగులేస్తున్నారు. గెలిపే అవకాశంగా గెలుస్తామన్న ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం బిగ్ టీవీ రిపోర్ట్ చూద్దాం. 27/1/2024లోన ఒక సర్వే అనేది మంత్రాలయం నియోజకవర్గంలో బిగ్ టీవీ అనేది సర్వే చేసింది. సర్వే చేసిన తర్వాత అందులోన వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున బాలనాగిరెడ్డికి 48% ఓట్ షేర్ అని వచ్చింది. తర్వాత అప్పుడు ప్రస్తుతం రెండులోన అప్పుడు అభ్యర్థి తిక్కారెడ్డి ఉన్నారు. తిక్కారెడ్డి ఉన్నప్పుడు కూడా 44% టీడీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీ అభ్యర్థిగా తిక్కారెడ్డి ఉన్నారు. తిక్కారెడ్డికి కూడా అప్పుడు 44% వచ్చింది. మిగతా అదర్స్కి 8% అనేది పోలు వచ్చింది. అంటే గతంలోన ఇంకా పొత్తులు సయోధ్య కుదరలేదు. ఎప్పుడు జనవరి ఆ సమయంలోన టీడీపీ వైసీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇద్దరున్నారు. ఒకరు టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి, వైసీపీ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి, వీళ్ళిద్దరున్నారు. వీళ్ళిద్దరున్నా సరే అత్యధిక ఓట్ షేర్ కలిగిన వ్యక్తిగా బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. తర్వాత చూస్తే తక్కువ ఓట్ షేర్ కలిగిన వ్యక్తిగా తిక్కారెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య అప్పుడు రిజల్ట్. ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా అందులో వచ్చేసి ప్రస్తుతం ఇప్పుడు పొత్తుల సయోధ్య కుదిరిన తర్వాత బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పొత్తుల సయోధ్య కుదిరిన తరువాత మంత్రాలయం నియోజకవర్గంలో అయితే బీసీ సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. సరే, ఇప్పుడు ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మంత్రాలయం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అన్న విషయాన్ని మనం ఒకసారి టీవీ చేసిన సర్వేలోన క్షుణ్ణంగా పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. 15/4/2024 తేదీన అంటే ఈ మంత్లో సర్వే చేసిన దాని ప్రకారం వైసీపీ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారికి 48%, టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి గారికి 42%, అదర్స్కి 10%. అంటే గతంతో పోల్చుకుంటే టీడీపీ పార్టీ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత పొత్తులు కుదిరిన తర్వాత ఒక 2% అయితే ఓట్ షేర్ అనేది తగ్గిందని క్షుణ్ణంగా కనిపిస్తుంది. ఆ 2% ఓట్ షేర్ అనేది అదర్స్కి అనేది యాడ్ అవ్వడం కనిపిస్తుంది. సరే, బలాబలాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం బీసీ సామాజిక వర్గం కార్డు ఉపయోగించుకొని రాఘవేందర్ రెడ్డి ముందుకెళ్తున్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ నియోజకవర్గంలోనే నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ప్రస్తుత ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. ఆయనే 2024లో కూడా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడైతే మార్చిలో ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికలు జరిగిన తర్వాత ఎవరు ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన గెలుపు జెండా ఎగరవేస్తారన్నది రిజల్ట్ రోజు మనకు పూర్తిగా అర్థమవుతుంది. మన సర్వేల ప్రకారం ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇప్పుడు మెజారిటీగా వై బాలనాగిరెడ్డి గారు అయితే మంత్రాలయం నియోజకవర్గంలో గెలుపు దిశగా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మంత్రాలయం నియోజకవర్గంలో 48 ఓట్ పర్సెంట్ కలిగిన వ్యక్తిగా బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళ టీడీపీతో పోల్చుకుంటే బాలనాగిరెడ్డి గారికి ఎక్కువ మెజారిటీ ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి రాబోయే ఎన్నికల్లోన పూర్తి ఇద్దరి బలాబలాలు పూర్తిగా అర్థమవుతాయి. ఇప్పుడు సర్వేలు అయితే బాలనాగిరెడ్డి గారు ముందంజలో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు.